మా తమ్ముడు కుళ్ళుకుంటాడు గాయస్, ఎందుకో చెప్పనా? అయితే వాడు వెళ్ళిపోయినాక అవన్నీ తింటూ తాగుతున్నాగా, ఎంజాయ్ చేస్తున్నాగా అందుకు.
ఈ వీడియో చూసి ఎమ్మటే ఫోన్ చేస్తాడు మా అబ్బాయి. హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. ఇవాళ పొద్దునుంచి ఏం వీడియో అయితే తీయలేదు, ఇది సాయంత్రం పూట అండి. తొమ్మిది అవుతుంది టైం అయితే. ఇంకా మేము ఇక్కడ రెడీ అవుతున్నాము. ఎక్కడికి అంటే ఉరుసు జరుగుతుంది, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. అసలుకి ఎప్పుడు స్టార్ట్ అయిందో కూడా తెలియదండి నాకైతే. మా అమ్మాయి చెప్పింది ఒకరోజు, అమ్మ ఉరుసు స్టార్ట్ అయిందంట కదా అనేసి. అయితే అక్కడికి వెళ్తున్నాము, ఉందో లేదో కూడా నాకు తెలియదు సరిగా. ఫిల్టర్ పెట్టింది మా అమ్మాయి,
అవునా
ఫిల్టర్ పెట్టింది అందుకని ఫేసు అంత నీట్గా ఉంది, అంత నీట్గా కనబడుతుంది.
గైస్, చాలా బాగున్నాయి కదా.
వెళ్దాం పదండి,
చలో
చూద్దాం. ఇంకా నడుచుకుంటా వచ్చేసామండి, ఎందుకంటే మా ఇంటికాడ నుంచి దగ్గరే మాకు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది అసలు లైటింగ్ అదంతా ఉంటేనే ఉండిద్ది దర్గా అంటే ఇప్పుడు ఉరుసుది. అయితే అంత లైటింగ్ అయితే ఏమీ లేదు. ఇక్కడ స్టార్టింగే టాటూ వేపిస్తున్నారు, వేయించుకుంటున్నారు, అదైతే ఉంది టాటూ వేసేది. అది ప్రతి సంవత్సరం ఉండదు అనుకుంటున్నాను, నేనైతే ఎప్పుడు చూడలేదు, ఈ సంవత్సరమే చూస్తున్నాను. ఇంకా ఇవన్నీ బొమ్మలు అవన్నీ ఉన్నాయండి. అయితే ఇది మూడో రోజు అనుకుంటాను. మూడో రోజుకి చాలా తక్కువ, మామూలుగా అయితే ఫస్ట్ రోజు రెండో రోజుకైతే చాలా మంది ఉంటారు. ఈ రోడ్డు మొత్తం జనాలే ఉంటారు, అసలుకి మనకంత ప్లేస్ ఉండదు, ఇంత ప్లేసు అప్పుడు లాగా నిన్న మొన్న అయి ఉంటే. ఇవాళకైతే మూడో రోజు అనుకుంటున్నా, మూడో రోజే అనేసి నాకు తెలుసు. అయితే జనాలు చాలా తక్కువ ఉన్నారు. ఇక్కడ మా అమ్మాయి నేను అరుస్తున్నాను, నువ్వెందుకు ఫిల్టర్ పెట్టావు, మొఖం చూడు ఎలా ఉందో, నాకు నచ్చట్లేదు అనేసి.
అదే
ఇప్పుడు బాగుంది, ఇందా ఉంచి బాగాలేదు నాకు, అది ఫిల్టర్ ఉంటే నచ్చదు. ఇంకా ఒక పక్క బస్సులే నడుస్తాయండి, ఇంకో పక్క బస్సులు అయితే నడవరు. అంటే ఒకటో రోజు రెండో రోజు అయితే. ఇంకా ఇదైతే ఇక్కడ ఇక్కడ కొబ్బరికాయ అది తీసుకుంటున్నాను నేను. మొత్తం అడిగాను, కొబ్బరికాయ పువ్వులు కడ్డీ అదన్నీ వేస్తారు కదా, అదైతే ఎంత అని అంటే అది మొత్తం అయితే వంద రూపాయలు, కాయ అయితే నలభై రూపాయలు అని చెప్పారు. నేను ఎనభైకి అడిగితే వేయలేదు, సరేలే అనేసి ఇంకా కొబ్బరికాయ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. ఈ లైన్లు ఉన్నాయి కదా, ఈ లైన్లో కూడా చాలామంది జనాలు ఉంటారు, లైన్ అస్సలు కదలదు.
అదే ఫస్ట్ రోజు రెండో రోజు అయితే చాలా తక్కువ ఉన్నారు అసలుకి, చాలా అంటే చాలా తక్కువ ఉన్నారు. ఈ రోజు వచ్చి మంచి పని చేసాము. అదే ఫస్ట్ రోజు రెండో రోజు వస్తే అస్సలకి చాలా టైం నుంచోవాల్సి ఉండిద్ది, నుంచోవాలి, ఒకటే గోల గోలగా ఉండిద్దండి. ఇప్పుడైతే అంతగా జనాలు అయితే లేరు, ఎమ్మటే వెళ్ళిపోయాం మేము లోపలికైతే. లేదంటే అప్పుడు ఫస్ట్ రోజు రెండో రోజుకైతే మనం టోకెన్లు కూడా ఉంటాయి, కొనుక్కొని లోపలికి వెళ్ళొచ్చు. మామూలుగా డబ్బులు లేకుండా ఇలా లైన్లోకి వెళ్ళాలంటే చాలాసేపు నుంచోవాలి. ఇదిగోండి లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ లోపలికి. ఇంకా నేను తీసుకున్న కొబ్బరికాయ అయితే వాళ్ళకి ఇస్తే వాళ్ళే కొట్టేసి ఇస్తారు. కొబ్బరికాయ వాళ్ళే కొట్టేసి ఇంకా సగం అక్కడ పెట్టుకుని ఒక చుప్ప అయితే మనకి ఇస్తారు. ఇంకా మనం అక్కడ ఉన్న పూలు అయితే తీసుకు ఇంకా లోపల ఉందైతే మస్తాన్వలి దర్గా అండి. ఇటు పక్క ఇది ఉంది కదా, ఇదైతే బాజీబాబా దర్గా, అంటే చిన్నది ఉంది ఇక్కడైతే. మెయిన్ పెద్దదైతే కాకాయలో ఉండిద్ది కదా, ఇక్కడైతే ఇది చిన్నదైతే పెడతారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి ఖచ్చితంగా వెళ్ళి వెళ్ళాలి. మేమైతే బయటకు వచ్చేసి ఇంకా చెప్పులు వేసుకుని బయటకు అయితే వచ్చేసామండి. మేము చిన్నప్పుడు ఉన్నప్పుడైతే మా పెద్ద బావగారు అయితే ఆయన లారీ వ్యాపారం చేసేవాళ్ళు. అంటే సెకండ్ హ్యాండ్లో తీసుకొని అది కొంచెం రిపేర్ చేపించి అమ్మేసేవాళ్ళు. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడైతే పదిహేను రోజులకి నెలకు ఒకసారి ఇలా దర్గాకు వచ్చేవాళ్ళము. అంటే మా బావగారు అది రిపేర్ చేపించి ఒకసారి మళ్ళీ దర్గా కాడికి తీసుకెళ్ళి అమ్మేసేవాళ్ళు మా బావ. అయితే ఫస్ట్ ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి మస్తాన్వలి దర్గా కాడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి అప్పుడు కాకానికి వెళ్ళేవాళ్ళము. ఇంకా అన్నీ రెడీ చేసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ వండుకొని ఇంకా అక్కడి నుంచి సగం దూరం వచ్చేసి చెట్లు కింద కూర్చొని లారీలోనే ఇంకా తినేవాళ్ళము. ఏది తీసుకెళ్తే అది. ఇంకా అది ఈ నాటుకోళ్ళు ఉంటాయి కదా, అదైనా మామూలు చికెన్ అయినా ఏదైనా చేసేవాళ్ళు. చాలా బాగుండేది. నెలకైనా పదిహేను రోజులకో లేదంటే రెండు నెలలకో అలా ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళము. ఆ రోజులన్నీ గుర్తుకొచ్చినాయి నాకైతే. ఇక్కడైతే గురుకులు చూసారు కదా, మీరు చిన్నప్పుడు గురుకులతో ఆడుకున్నారా? మేమైతే మట్టితో చేసుకునే వాళ్ళం, మట్టి దాంతో చేసుకొని ఆడుకునే వాళ్ళం అండి. ఇక్కడ క్లిప్పులు అవన్నీ ఉన్నాయి. నేను మా అమ్మ ఏమి తీసుకోము, అన్నీ ఎందుకులే అంటే తను వాడదు ఎక్కువ శాతం, నేను కూడా వాడను, అందుకని మేమైతే తీసుకోము. ఇక్కడైతే మామిడికాయ ముక్కలు అంటే నాలుగు ముక్కలు అడుగుతుంది ఒకేసారి. అరిశాను, అరిస్తే రెండైనా కావాలమ్మా అంటే ఒకటి తీసుకుంటే తీసుకో లేదంటే పద అని చెప్తే ఇంకా ఒక ముక్క తీసుకుంది. ఇంకా తనకైతే కారం ఎక్కువ కావాలంట. ఇంకా మా అమ్మాయి పులుపు బాగా తినిద్దండి. నాకు అస్సలకి అంతగా తినాలనిపిది మామిడికాయ ముక్కలు చింతకాయలు ఇవన్నీ. మా అమ్మాయి బాగా తినిద్ది మామిడికాయ ముక్కలు కానీ ఏదైనా చింతకాయలైనా కూడా ఇష్టం తనకి. ఇలా అయితే కాయ కాయ ఇచ్చినా తినేసిద్ది. ఇంకా చూస్తూనే ఉన్నారు కదా మా వీడియోస్లో, మా అమ్మాయి కాయ కూడా ఒకసారి తెచ్చుకుంది. ఇంకా నేను అరిశాను ఆ రోజైతే.
ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా మా అమ్మాయి అక్కడ ఐస్ క్రీమ్ కొనుక్కోమంటే వద్దు నేను బేకరీలో తీసుకుంటాలే అని చెప్పింది. ఇంకా ఇక్కడికైతే వచ్చాం బేకరీ కాడికి. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకొని ఇంకా ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోవటమే. పైసే బ్యాగ్ में छे दे जा है कि नहीं देखो पैसे हैंगे
ఉంది అది చూసా.
कोसा वो खाए सो उतना वाला खाए नहीं सो ऊपर ब्लैक का है कोसा होना। हाँ ले
చక్కీ ఖాయి.
ఇస్తే है అసలు ఎక్కడో ఉన్నాం మేము ఇద్దరం. కనబడుతున్నామా? ఇద్దరు देखो ఇద్దరు हम
మా తమ్ముడు లేడు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు.
లే చేసాం ఇంటికి. మేమైతే ఒక గంటలో తిరిగి వచ్చేసాం. ఈ కేకు క్యా కేక్ ఇది?
యాంగ్రీ బర్డ్
వంద రూపాయలండి ఇది ఒకటి. బాగుంది కదా బుడ్డి బుడ్డి కేకు,
క్యూట్గా ఉంది.
క్యూట్గా ఉందంట, క్యూట్గా. ఇదిగోండి ఐస్ క్రీమ్ తీసుకుంది. బైట్స్
క్యాహికి లిటిల్ లవ్ అంట.
లిటిల్ లవ్
అరుణ్ వాళ్ళది లిటిల్ లవ్ అండి. లిటిల్ లవ్
ఖతర్నాక్ క్యా वो చాక్లెట్ క్రీమీ
సూపర్.
బాగుందా?
మొత్తం
ఫార్టీ ఏదో చెప్పాడు కానీ ఇప్పుడు అది తక్కువలో ఉందంట, ఫార్టీ రూపీస్ది.
ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. ఎంత బాగుందో.
అదే పక్కన షాప్లో అయితే యాభై రూపాయలు తీసుకుంటారు అది.
మళ్ళీ పేరుకి మాత్రమే హోల్సేల్ షాప్.
అక్కడ ఏదో కొంచెం ఆఫర్లో ఉందని ఇచ్చారు ఇది.
తగ్గాయంట రేట్లు.
రేటు తగ్గినాయి అంట కొన్నిటి మీద. ఎప్పుడైనా వెళ్తే అక్కడే తెచ్చుకోవాలి. ఒక కొంచెం అడుగులు వేసుకుంటే పది అడుగులు ఇక్కడే కాబట్టి వెళ్ళొచ్చు. ఇదేందనుకున్నారు, కొబ్బరితో చీ కొబ్బరి బొండం ఉండేది కదా, దాంట్లో ఉన్న కొబ్బరితో కొబ్బరి నీళ్ళంట తెస్తే ఇప్పుడు సాయంత్రం పూట ఎవరైనా లీటర్ తెస్తారా? తాగేవాళ్ళు కూడా లేరు. మేము అసలు ఇంత తాగలేము కూడా. హాఫ్ లీటర్ అయితే సరిపోయింది మా అమ్మాయికి నాకు. నేను ఎలాగో ఒక గ్లాస్ తాగేసాను, ఇప్పుడు ఇది కూడా తాగాలి ఇద్దరు కలిసి, లేదంటే పాడైపోద్ది ఇది. తాగాలి, వేస్ట్ అయిపోతాయి లేదంటే. టేస్ట్ బాగుంది, నేను తాగాను.
నేను తాగాను, నేనే ఫస్ట్ తాగింది కొన్ని కొద్ది తాగి.
కొబ్బరి ఎప్పుడు తాగా? కొన్ని తాగా.
వేస్ట్ చేయకూడదని ఎలాగోలా కానిచ్చేసామండి. పొట్ట లోపల వేసేయాలి ఇప్పుడు ఇది.
ఇంకా తాగల, గ్లాస్లో అలా ఉంది.
అదే వేస్ట్ చేయకూడదని తాగేయాలి, తాగాలి ఎలాగలా. నేనే ఇది రెండు గ్లాసులు తాగాను, నీకు ఒక గ్లాస్ వేసింది, ఆ గ్లాస్ తాగేసి
చూద్దాం.
చూద్దాం కాదు, మూతిపళ్ళు రాలితే తాగు.
ఇంకా నేను ప్రొమోగ్రనేట్ తినాలి, కేక్ తినాలి.
అది దాచిపెట్టుకో పర్వాలేదు, రేపైనా తినొచ్చు.
రేపే పోతాను అది.
టేస్ట్ బాగుందండి ఇది.
ఐస్ క్రీమ్ తెచ్చుకొని తిను.
అది తాగినాక తిను.
ఇప్పుడు ఐస్ క్రీమ్ తెచ్చుకొని తిన్నా, నేను పెట్టేస్తా.
తినవా?
ఆహా, రేపు తిందాం.
పెట్టి
నువ్వు తినవుగా ఈరోజు, నీ ఇష్టం, తినాలని తినుకో.
ఫైట్ ఫుల్. రేపు తిందాం అంటుంది, సరే రేపే తిందాం పెట్టే అంటున్నా.
రేపు నాకు వన్ దాకే కాలేజ్,
వందాకే హాఫ్ డే.
టూ ఓ త్రీ ఓ అయింది ఇంటికి వచ్చేటప్పటికి. కొంచెం సేపు ఒక కునుకు వేసి, కునుకేం ఉండదులే, రెడీ అయిపోయి పెద్దమ్మ వాళ్ళు ఊరైపోదాం.
నేను ఆదివారం వెళ్దాం అంటుంటే మా అమ్మాయి లేదు రేపే వెళ్దాం అంటుందండి, ఇసుకిస్తుంది. కొంచెం ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకున్నాక వెళ్ళొచ్చులే అని చెప్తున్నా ఆమెకి. మా అబ్బాయి కూడా ఊరెళ్ళాడు కదా, ఆదివారం రమ్మని చెప్పాను, వాడు కూడా ఆదివారం వస్తానని చెప్పాడు.
మండేనో ట్యూస్డేనో వచ్చేస్తాం రేపు వెళ్ళి.
వెళ్ళేదాకా ఒకటి, వెళ్ళినాక రావాలి ఇంటికి వచ్చేయాలి ఇంటికి వచ్చేయాలి అనిపిస్తూ ఉండిద్ది. పొట్ట ఫుల్ అయిపోయిందండి నేను ఆ గ్లాస్ తాగేసరికి. మా అమ్మాయి అంట ఎత్తిన గ్లాసు దించకుండా తాగిద్దంట, చూద్దాం ఇప్పుడు వీడియోలో.
నాకు అలవాటే అదంతా రోజు, నాకు అలవాటే రోజు అదంతా తాగడం, ఎత్తిన గ్లాస్ తినుకుంటూ తాగడం.
ఏది అలవాటు? జ్యూస్ తాగిద్ది కదా దాని గురించి చెప్తుంది. మా అమ్మాయికి ఒకళ్ళు కామెంట్ చేశారండి, జ్వరం తగ్గిపోద్దిలేమ్మా అని. ఏదో వాళ్ళ మనవరాలకో, వాళ్ళ ఏజ్ మనకు తెలియదు కాబట్టి వాళ్ళ ఇంట్లో అమ్మాయికి చెప్పినట్టుగానే, మనవరాలు అన్నది క్యాన్సిల్, వాళ్ళ ఇంట్లో అమ్మాయికి చెప్పినట్టుగానే తగ్గిపోద్దిలేమ్మా అని చెప్తాం కదా, అలాగా కామెంట్ చేశారండి. ఆ కామెంట్ మా అమ్మాయికి చూపిస్తే నవ్వుకుంటుంది మా అమ్మాయి. మీ ఇంట్లో వాళ్ళలాగే మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు, బాగా
Thank you అందరికీ.
అభిమానిస్తున్నారు అభిమానిస్తున్నారు. Thanks అండి.
మాకు వచ్చినని తెలుగుతో మాట్లాడదాం, అడ్జస్ట్ అయిపోతాను ఎవరు వాళ్ళేగా.
అదండి మీ సపోర్టు, మీ మీ ఇంట్లో వాళ్ళలాగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks అండి. ఎత్తిన గ్లాసు తాగేసింది మా అమ్మాయి, మాటల్లో చెప్పలేదు నేను, తాగేసింది. గ్రేట్. అది పెట్టేసి ఇంక ఇది తినలేము, ఇది రేపు తినొచ్చు.
ఇది చాలు, ఇంకా పొట్ట ఫుల్ అయిపోయింది.
అది రేపు తింటే పెట్టే పో, ప్యాక్ చేసి.
గైస్, నాకు బేకరీలో జాబ్ వస్తే బాగుండేది గైస్. నేను ఇలా ప్యాక్ చేసుకొని బ్రతికేస్తా.
బతికే ఇంకెందుకు అన్ని వేలు పెట్టి ఫీజులు కడతాం.
లేదు లేదు, చూపి నాకు చెప్తా. Part time job
ఈమెకి పొద్దున లేచి కాలేజ్కి వెళ్ళొచ్చి ఇదే సరిపోతుంది. ఇంకా పార్ట్ టైం
యూనివర్సిటీలో ఉన్నప్పుడు చేద్దాంలే, మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది.
ఎన్ని బాక్సులు పెడతామా?
లేదు, ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చూసుకుంటప్పుడు
ఇదేనండి ఇవాళ వీడియో. బాయ్ చెప్పేసి పెడతాను,
ఒక్క నిమిషం ఉండు పెట్టేసి.
నేను పెట్టేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ తుబాల్తి.
ఆహా, నువ్వే చెప్పుకో.
ఈ వీడియో కనుక ఇంత అండి ఇవాళ వీడియో. అలా వెళ్ళి ఇలా వచ్చేసాము, గంట లోపల వచ్చేసాము నేను చెప్పినట్టుగానే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయటం అంత ఏమి ఉండదులే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చిన లైక్ నాకు ఈ వీడియో ఇంకొంతమంది కాడికైతే తీసుకెళ్ళి మంచిగా లైక్ ఇచ్చి బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు సపోర్ట్ మా ఫ్యామిలీకి
ఇలానే ఇంకా చేస్తూ ఉండాలని కోరుకుంటున్నా.
చెప్పించింది వినారు కదా మా అమ్మాయి మాటలు. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.
మా తమ్ముడు కుళ్ళుకుంటాడు గైస్, ఎందుకో చెప్పనా? నేను వాడు వెళ్ళిపోయినాక అవన్నీ తింటూ తాగుతున్నాగా, ఎంజాయ్ చేస్తున్నాగా, అందుకు
ఈ వీడియో చూసి ఎమ్మటే ఫోన్ చేస్తాడు మా అబ్బాయి ఖచ్చితంగా.
కన్ఫామ్ అదైతే.
ఇందాక ఫోన్ చేసి అమ్మ ఏం కూర వండావన్నాడు.
అక్కడ పక్కన నేను ప్రాన్స్ తింటున్నా,
నేనైతే ఈ బీరకాయ కూడా పచ్చని పప్పు చేస్తూ ఉన్నాను, చేశాను పొద్దున, అదే ఉందని చెప్పారు. అబద్ధం చెప్తున్నావు కదా, మీరు బిర్యానీ వండుకున్నారు కదా అంటున్నాడు. నువ్వు అయితే మా అబ్బాయి లేదమ్మా మీరు బిర్యానీ తింటున్నారు కదా అని అంటున్నాడు.
కానీ అక్కడ ప్రాన్స్ తింటున్నా.
బిర్యానీ లేదు ఏమి లేదు, బీరకాయ పచ్చని పప్పు వండానని చెప్పాను. బాయ్ అండి అని చెప్తావా?
బాయ్ బాయ్ అన్నారు. మంచిగా నిద్రపోండి, హెల్త్ని మంచిగా చూసుకోండి గైస్.
ఏదో
నాలాగా పాడు చేసుకోబాకండి.
అయ్యో ఏదో చెప్పేసిందేమా, ఈ మాటలు మీరు పట్టించుకోమాకండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.